అందరికీ నమస్తే మిత్రులారా. ఎవరైతే స్థానికంగా వచ్చే ఎన్నికలలో పోటీ చేయాలని అనుకుంటారో సీరియస్గా ఉన్నటువంటి అభ్యర్థులు మాత్రమే నాకు కాంటాక్ట్ కండి. ఎందుకోసం అంటే ఎన్నికలకు మనకు కావాల్సింది strategy. MPTC, ZPTC, sarpanch, ward member, mayor ఏది కావాలన్నా మనకి ఇక్కడ స్ట్రాటజీ కావాలి. ఆ స్ట్రాటజీ లేకుండా మనము ఎన్నికల్లోకి దిగితే చాలా నిరుపయోగం ఉంటుంది. ఇప్పుడు ఏదైనా ఓటరు మైండ్లోకి పోవాలంటే, ఓటరు మనకు ఓటేయాలంటే ఓటరు మైండ్లోకి మన ఆలోచన విధానం పోయినప్పుడే ఓటరు మన యొక్క సింబల్కు మనకు ఓటు వేయడం జరుగుతుంది. మన ఆలోచన విధానం పోకపోతే మనకు ఓటు పడదు. కాబట్టి ఇక్కడ చాలా కీలకమైనటువంటి అంశం ఏంటంటే ఇక్కడ డబ్బు కంటే ప్రాముఖ్యమైనది స్ట్రాటజీ. ఆ స్ట్రాటజీ కోసము ఎవరైతే సీరియస్గా ఈ స్థానికంగా వచ్చే ఎన్నికల్లో పోటీ చేయాలనుకుంటారో ఆ అభ్యర్థులు మాత్రమే 837441495 నెంబర్కి వాట్సాప్లో మీ యొక్క పేరు, ఊరు, మండల్, జిల్లా, ఇరు తెలుగు రాష్ట్రాలు ఉన్నాయి కాబట్టి ఏ రాష్ట్రం ఉంటే ఆ రాష్ట్రం అని రాసి నాకు వాట్సాప్లో సంప్రదించండి మిత్రులారా. నేను మీకు వెంబడి నేను టచ్లోకి వస్తాను.